నా తర్వాత స్పెషల్ పర్సన్ అంటే ఆమె అనుకుంటా, ఆ పర్సన్ అనుకుంటా.
చెప్పురా, చెప్పురా.
Jyothi.
ఎంతనో ఎంతనో కాదు, ఇద్దరు నాకు ఒకటే.
అదే నేను మా అన్నలను ఫస్ట్ పోయి ఒక ట్రిప్ వేసేసి వస్తా ఫస్ట్ పోగానే.
వీళ్ళ లెక్క మీద ప్రేమలు ఉన్నాయి నా జెన్యున్.
అబ్బా వచ్చిండ బగ్గిని చెప్పి
అన్నీ అంతే, ఏమేమి ఉన్నట్టు వదిలినాం కదా, అన్నీ
ఇది చాలా బాగుందిలే.
ఆమె రిజన్ చూసినప్పుడు
చెల్లిపోని బంధం నేనమ్మా, చిట్టి చెల్లెమ్మా, వెళ్ళిపో.
ఇప్పుడు ఎప్పుడు అడిగినా మీ ఫ్రెండ్స్ సెట్ చేయాలి, ఇంకా సెట్ చేయలేదు. నన్ను లేట్ చేయదు. ఓకే.
లేదన్నా.
మీదే
చెల్లెమ్మా నువ్వు పుట్టాకే అన్నలా నేను పుట్టా.
పొరిషన్ వాళ్ళ ఇంట్లో Jyothi అంటే పని మనిషి ఆడుకుంటా.
మనకి వచ్చినట్టుంది వీళ్ళిద్దరిది.
మీకు అట్లుంది. చాలా రోజుల తర్వాత మేము ఇద్దరం మాట్లాడుకున్నాం కదా, మాట్లాడుకున్న టైం
ననా తాలాటు అన్నై మడిని
లేదా ఎంత క్యూట్గా ఉంది గుండె లెక్క.
ఏనుగు పిల్లనా? మంచిలో ఉన్నాము, నాకెందుకు ఆయన తల్లనే కరిగిపోగల.
సరే, తెల్లగా ఉండాలి.
Like nature వైజాగ్.
ఊడి అమ్మ వైజాగు.
కానీ మాకు సపరేట్ బాండింగ్ ఉంది సాయిగడికి కానీ నాకు కానీ మా అందరికి. So guys, welcome to it's me crazy Sana. వీళ్ళ పంచాయతీ ఇట్లా ఉంటే అది మంచిగా కనిపిస్తలేదంటే ఆమె క్లీన్ చేసుకుంటూ ఆమెను తుడుస్తూ ఆయన రెడీ చేస్తుందంట అమ్మగారు. సో గైస్, మ్యాటర్ ఏంటంటే ఈరోజు మేము ఒక స్పెషల్ గెస్ట్ని కలవడానికి వచ్చినాం. ఆ స్పెషల్ గెస్ట్ని కలవడానికి మేము చాలా రకాలుగా చాలా రోజుల నుంచి వెయిట్ చేస్తున్నాం. నా తర్వాత స్పెషల్ పర్సన్ అంటే ఆమె అనుకుంటా, ఆ పర్సన్ అనుకుంటా.
చెప్పురా, చెప్పురా, చెప్పు.
Jyothi తెలిసి అందరికి.
మేము ఇంకా Jyothi చెప్పలేము, వస్తున్నాం.
Jyothi, అరే Jyothi, Jyothi మంచిగా చెప్పురా, మళ్ళీ అలుగుతుంది.
సో నాలుగు కాదు, అలగదు, ఏం కాదు. కానీ నాకు వాస్తవంగా చెప్పాలంటే నాకు ఇంట్రెస్ట్ లేదు ఇప్పుడు.
ఆమె ఆమె ఆమెకు వస్తున్న చెప్పలేము.
నిద్ర వస్తుంది ఫుల్, నిద్ర లేదు 2 రోజుల నుంచి.
ఛీ, Jyothi నువ్వు కలవడానికి ఇంట్రెస్ట్ లేదంటే కానీ మేము ఏదో బలవంతంగా చీప్ చిల్లర్
అట్లా కాదు అమ్మా తల్లి, మీరు దానికి ఎక్కియకూరి, అట్లా కాదు.
అంటే నేనే స్పెషల్ అనుకోండి, బట్ ఇక ఆమె యావరేజ్ స్పెషల్.
నేను చెప్పేది ఏంటిదంటే మంచిగా రేపు మంచిగా ఫ్రెష్ అయిపోయి మంచిగా పొద్దున కలుద్దాం దారు అంటే ఇప్పుడు పట్టుకొని వచ్చారు బలవంతంగా.
సనా అయితే ఇక బిలో యావరేజ్కి బిలో యావరేజ్. ఆమె మళ్ళీ పోవడానికి చాలా రోజులు టైం ఏం లేదు. ఆమె మళ్ళీ షాపింగ్ చేసుకోవాలి, వెళ్ళాలి, ఆమెను దింపాలి, మనమే దింపుతామేమో నాకు తెలుసు.
తెలుసు
హైదరాబాద్ వచ్చినప్పటి నుంచి కలిసిన మీ చెల్లెని. అదే నేను మా అన్నలను ఫస్ట్ పోయి ఒక ట్రిప్ వేసేసి వస్తా ఫస్ట్ పోగానే.
కలవలే అసలు
ఇలా అదే
తిరుగుతుంది, సిగ్గులేని జాతి అంటే మా సన్నది.
ఒక ట్రిప్ వేస్తా ఫస్ట్ ముఖ్యమైన పర్సన్స్ దగ్గరికి వెళ్ళి మెల్ల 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 పోతుంది,
ఫస్ట్ అప్పు తీసుకురంటే తిరుగుతుంది. అక్క 500 అప్పు అక్క, అక్క 1000 రూపాయలు అప్పు అని తిరుగుతుంది, కానీ తిరుగుతుంది.
తిరుగుతా మొత్తం ఒక రౌండ్ వేసేసి వస్తా.
తిరిగమ్మా
మళ్ళీ ఒక మాట రావద్దు వచ్చి రాలేదని చెప్పి కదా. నేను
మరి నువ్వే హైదరాబాద్ వచ్చినప్పుడు నా దగ్గరికి ఎందుకు రాలేవే?
నువ్వు వేస్ట్, నీతోటి వచ్చి వేస్ట్, పని ఉండదు పాట
ఎందుకు
నేను అట్లా నా ప్రేమలు మీదికి
ఉండదు.
అంటే నీకు ఇది ఉంటే చాలు కదా.
వీళ్ళ
దాలు
లెక్క మీద ప్రేమలు ఉన్నాయి నా జెన్యున్.
అబ్బా వచ్చిట బగ్గిని చెప్పి ప్రేమలు
హలో,
నిజమే.
ఉన్నాయంట.
నాకు మరి నీ విషయంలో నేను కూడా జెన్యున్. నేను సనా తిడితే నేను ఎన్నిసార్లు మనసులో సనా తిట్టుకున్నా, చెత్త ముందు ఎన్నిసార్లు మా తమ్ముడు తిడుతున్నాను.
నిన్న గైస్ వీళ్ళిద్దరు నిన్న వెఫెల్ పెట్టుకొని తిన్నారు, నాకు ఇయ్యలేరు
సుల్లిగాడివి
చెంప పగులుతుంది.
తెలుసా,
ఒక్క బయట తింటా అండి మొత్తం లోపల వేసుకున్నాడు.
నీకు సపరేట్ పెట్టినాం కదరా.
ఇయ్యలేరు. ఇప్పుడు నేను కొనుక్కుంటా.
కొనుక్కో, నీ దగ్గర పైసలు ఉన్నాయి కదా, 5,000 అకౌంట్లో కొనుక్కో.
5,000 చెప్పాలి కదా.
5,000 కాదు, నా దగ్గర లేజీ పే ఉంది, పే లెటర్ పెట్టుకొని కొనుక్కుంటా నేను.
నువ్వు లేజీ అని తెలిసి లేజీ తెలుసు.
ఎట్లా చెప్తాడు చూడు అక్క, ఇగో ఇటు చూడు, అటు చూడు, ఆ వాటర్ అటు రెండు రెండు లెక్కలు పెట్టుకుని చేతులు. ఈ చూడు,
ఏందో అంకుల్ అయిపోయిండు.
పేరే పెట్టుకుంటూ చేసుకుంటాడు.
అన్నీ అంతే, ఏమేమో చెప్తాడు ఇప్పుడు.
తెలదా గైస్ మీ అందరికి, అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ మీకు తెలియదా? నాకు కింద కామెంట్ పెట్టరు.
ఫస్ట్ నువ్వు జేవిడకెళ్ళి వెళ్తే నువ్వు ఏమైంది? నువ్వు సాయి మిస్టర్ సాయి అంత బాగుంటుండే, నువ్వు ఎంత గ్లామర్ బాయ్, ఎందుకంటే పిచ్చి పిచ్చి అయినావు గుండు గీసుకున్నప్పటి నుంచి. అన్ని చూసి చూడనట్టు వదిలినాం కదా అన్నీ. చీప్ గైస్, చిల్లర కావాలని చేస్తున్నారు అంతా.
సో గైస్ ఏంటిదంటే మీ అందరికి తెలుదా, సింప్లీ పే, లేజీ పే, ఇవన్నీ పే లెటర్ యాప్లు డౌన్లోడ్ చేసుకొని యూజ్ చేసుకోరు.
గుడ్డు దగ్గర
ఈ బెట్టింగ్లు ఆడకుండా.
తలకి చెక్కేస్తారు, ముద్దుల మీద ముద్దులెట్టేసి చెక్కేస్తారు. సో గైస్ ఫైనల్ అయిపోయింది.
కాదు, ఆ డాన్స్ చేయవా? చాలా ముద్దులు అయ్యేది ఆ పాట.
చుట్టాలు వచ్చినాం, చుట్టాలు వచ్చినాం, కొత్తగా అయిపోయింది మొత్తం.
నువ్వు ఇప్పటి వరకు ఇంటికి చూడు, ఇదే కొత్త ఇల్లు అనమాట.
ఇది చాలా బాగుందిలే.
హాయ్ జ్యోతమ్మ, బాగున్నావా? చూసావా మీ అన్న ఎంత పిచ్చినారో, నీ దగ్గర రావాలంటే పెట్రోల్ పైసలు లేవు అన్నాడు.
ఏంటి ఆ కళ లేదు మొహంలో, ఇది లేదు. మీ అన్న వచ్చాడు. ఆమె రిషన్ చూసినప్పుడు
చెల్లిపోని బంధం నేనమ్మా, చిట్టి చెల్లెమ్మా, వెళ్ళిపో.
అన్నది. ఇప్పుడు పెద్ద ఇదే అనలేదు. హాయ్ ఫ్రెండ్ జ్యోతి, ఎలా ఉన్నా, ఎలా ఉంది, ఎలా నడుస్తుంది, అందరు బాగున్నారా? మీ ఫారెన్ ఫ్రెండ్స్ ఎవరన్నా సెట్ చేసినావా లేదా సాయి గారికి?
కూసుందిగా
ఒక్క నన్ను ఒక్క
ఆగా. అయ్యా అప్పుడెప్పుడు అడిగినా మీ ఫ్రెండ్స్ని సెట్ చేయని, ఇంకా సెట్ చేయలేదు.
పేస్ట్
ఇప్పటికైనా సెట్ చేయొచ్చు కదా జ్యోతి, వాడికంటూ లైఫ్లో కొన్ని అంబిషన్స్.
ఓ లేవు లేవు లేవు.
ఎందుకంటే చూసి మాట్లాడతావా?
అంటే అంత అంత వెయిట్ మీద కూర్చుంది అని ఆ ఎక్స్ప్రెషన్స్ వస్తుంటే
మా అన్నయ్య పరిస్థితి ఏంటి అని ఆమె ఆలోచిస్తుంది. సార్ తెచ్చావు ఎవరినైనా? అమ్మాయి చిచ్చి అందులే
ఆ సూట్ కేసులు ఉందంట.
ప్యాక్ చేసా సూట్ కేసు అది.
ప్యాక్ చేసి ఎప్పుడు పోతున్నావు? పోవా ఇక, ఎన్ని రోజులు ఉంటావు హైదరాబాద్?
పోతున్నా, అందుకే ప్యాక్ చేసా.
నిన్ను నచ్చతలే నువ్వు హైదరాబాద్ ఉండడం. లేజీ పిల్లలాగా తయారైపోయినావు. ఆ లేజీ ల్యాండ్లో ఆ లాడర్ పెడితే నువ్వేమో ఇట్లా తయారైనావు.
లేజీలు ఆర్డర్ పెట్టుడు కాదు, లేజీ పే నుంచి పే లెటర్ ఆప్షన్ ఉంటుంది అది.
నువ్వు మీ చెల్లె దగ్గరకు వచ్చినావా, లేచిపోయి గురించి మాట్లాడడానికి వచ్చినావా చెప్పవా?
మన లేజీ, మనం లేజీ, మనం లేజీ కాదు. నేను లేజీ జ్యోతి.
లేదన్నయ్య.
నీది
చెల్లెమ్మా నువ్వు పుట్టాకే అన్నలా నేను పుట్టానే.
ఆమెకి
అను ఎప్పుడు పోతావు అను?
అను ఏదో ఎప్పుడు వచ్చినావు కదా చెప్పు, ఎప్పుడు పోతావు?
లేలే ఉంది.
నేను ఫస్ట్ మేము తిరుపతి వెళ్తుంటే కాదు, మోనికాకు ఒక స్టోరీ నేను చెప్పిన గుర్తుందా?
పోతున్నాలే. అగ్గో బ్యాగ్ కూడా అయిపోయింది.
అప్పుడు మనం ఫస్ట్ టైం తిరుపతి వెళ్తున్నాం, వీళ్ళు కార్లో వస్తున్నారు. మనం కార్లో పోతుంటే జ్యోతిని బయటికి రామ్, జ్యోతిని బయటికి రామ్ అంటే ఓహో రిషన్ వాళ్ళ ఇంట్లో జ్యోతి అంటే పని మనిషి అనుకున్నా. దాని తర్వాత ఆడికి వెళ్ళిన తర్వాత జ్యోతి పని మనిషి ఈడికి ఎందుకు వస్తుందంటే అరే మా చెల్లె అదంటే సారీ అన్న సారీ అన్న అని చెప్పి సైడ్కి వెళ్ళిపోయినా.
తర్వాత
అన్న పని మనిషి అనుకుందంట.
పేరు ఊకే మరి రిపీట్ ప్రతి వాళ్ళు జ్యోతి.
జ్యోతిని తెమ్మను, జ్యోతిని తెమ్మను.
ఆహా అక్కడ జ్యోతమ్మ జ్యోతమ్మ జ్యోతిని తీసుకురా జ్యోతిని తీసుకురా జ్యోతిని ఏమో తీసుకురమ్మంటారు అనుకుందాం. నీకు అర్థమైతలేదు. ఏం తీసుకొస్తావు, ఏం తీసుకురాలేదు? ఫర్ నుండి ఏం తెచ్చినావు చెప్పు.
జ్యోతి అంటే జ్యోతి వాళ్ళ అమ్మ.
ఏం తీసుకురాలే, ఏం తీసుకురాలే.
ఏం తీసుకురాలేదంట, ఎందుకు వచ్చినాం మనం?
నాకేం తెలుసు వీళ్ళు వస్తారని.
మరి ఏమన్నా చేసి పెట్టాలి కదా, చీజ్ ఉంటాయి, బాల్స్ ఉంటాయి, చికెన్ బాల్స్ అంటారు.
ఏం చేయదు, ఏమనంటే ఓ పైకి ప్రేమ చూపిస్తుంది అంతే. నాలా ఉండాలి, మన నేను ఎంత మంచిగా చూసుకుంటా. రాగానే ఒక ట్రిప్ వేసి వస్తా మొత్తం పోయి.
ఓడి అమ్మ నాకేం పెట్టకుండా చాలు, నేను తినను, నేను తినను అది.
అన్న చికెన్ పులావ్ చేస్తే తింటావా?
అమ్మో వద్దమ్మా, మామిడికి అయితే హాస్పిటల్ పైసలు కూడా లేవు నా దగ్గర.
ఆమెకి హెడ్ఏక్ ఉంది పాపం, అందుకే పొద్దున్ననే హెడ్ఏక్ తెలుసా పాపం ఆమెకి.
ఫస్ట్ నేను చికెనే తినను. ఫస్ట్ నేను చికెనే తినడు బంద్ చేసిన.
అవును చికెన్,
హెడ్ఏక్ ఉందంట మీ చెల్లెకి, హాస్పిటల్కి వెళ్తావా?
అందుకే అంత స్లోగా మాట్లాడుతుంది ఆమె.
అదేంది నేను అడిగిపిస్తున్నా వీటితో, నీటికి అడగనీకి నోరు లేదా? అవే
కాదు ఒకటి నాకు అర్థం కాదు, మీరు ఏదో పంచాయతీ తెంపనీకి వచ్చిర్రా లేకపోతే పంచాయతీ పెట్టనీకి వచ్చిర్రా?
మీ చెల్లెని చాలా రోజులు చూస్తున్నావు కదా అని తీసుకొచ్చేది అద్దం.
ఈ అట్లా లేదు, ఏదో పంచాయతీ చేసి పంచాయతీ తెంపనీకి వచ్చినట్టుంది వీళ్ళిద్దరిది.
మీకు అట్లుంది. చాలా రోజుల తర్వాత మేము ఇద్దరం మాట్లాడుకున్నాం కదా, మాట్లాడుకునే టైం.
నన తాలాటు అన్నై మడిని.
ఫోన్లలో.
ఆ ఫోన్లలోనా? కానీ ఏం తీసుకురాలేదురా మన కోసం.
ఏం లేదు, అది వచ్చింది కదా చాలు.
కనీసం రాఖీకైనా వచ్చిందా మీ చెల్లె రాఖీ కట్టడానికి? అదే నేను మా అన్న దగ్గరకు పోయి కట్టేసి వచ్చినా. ఈ నుంచి ఎంత దూరం?
కట్టి
28 కిలోమీటర్లు.
ఎందుకు రాలేదు చూద్దాం.
నువ్వేగా సాయన్న వస్తాడు అన్నావు.
వాడు అసలు లేనే లేడు, నాతో కట్టించుకోవడానికి నైట్ వచ్చి కట్టించుకున్నాడు.
అంటే నువ్వే నైట్ వరకైనా వస్తాడు, నువ్వు అట్లనే ఉండు, రాఖీలు పెట్టుకొని అన్నావు నువ్వు.
వీడు ఆ చిత్రపురికి వస్తానని నేను ఎక్స్పెక్ట్ చేయలే, రాలేడు వేస్ట్ గాడు. అప్పటికి చెప్పిన Jyothi వెయిట్ చేస్తుందేమో అంటే
నువ్వే
రాఖీలు కూడా ఉన్నాయి ఇంకా అక్కడే అట్లనే ఉన్నాయి. మా అన్నకు ఒకటి కట్టి ఇంక అంతే అట్లనే ఉన్నాయి.
వీడి కోసం పెట్టింది ఆ రోజు నిజంగా.
అది కూడా ఆగమాగం కట్టించుకొని వస్తాడు ఆయన.
బాగుందా చిత్రపురి కొత్త లుక్?
చూడు, నేనే ఇదంతా నాదే ఐడియా.
నేనే చేయించిన.
ఛీ అమ్మ దరిద్రం, ఇక్కడితో నేను చచ్చిపోవాలి గైస్.
సో గైస్ నిజంగా
ఈమె డాక్టర్ చదవనీకి పోయిందో అది అంటారు కదా,
ఆమె ఇంజనీరింగ్
ఏం పని పని
ఇంజనీరింగ్ పోయిందో,
కలర్ డిజైన్ అవన్నీ నేను.
ఇంజనీరింగ్ కాదు, మేస్త్రి పని.
ఎవరన్నా ఇంజనీర్స్ వింటే కొడతారు వచ్చి.
మేస్త్రి పని అంట.
జ్యోతమ్మని మేస్త్రి పని చేసేసారు.
కాదు ఇది,
ఆమె ఏమో మామ్ లిటిల్ ప్రిన్సెస్, నువ్వేమో ఆమె మిస్త్రి పని అంటున్నాడు అంటే ఆంటీ వస్తుంది అనుకో పెద్ద కర్రించుకొని దెంగుద్ది మొహం మీద.
కానీ చిత్రపురి ఇట్లున్నాడు కన్నా పాత ఉంటేనే బాగుండే.
పాత పాతగా ఆడ ఆడ అన్ని గలి.
నేను సాయిగాడు అయితే ఈడొక సోఫా ఉంటుండే, ఆడొక సోఫా, ఈడ సాపేసుకొని నేను సాయిగాడు ఈ బండల మీద పడుకునే వాళ్ళం. ఈడ కొట్టుకొని కొట్టుకొని చచ్చిపోయేవాళ్ళం ఆ బాల్కనీలో అందులో ఇందులో కదా.
నేను బతికే ఉన్నా, నేను చచ్చిపోలే.
అది జోకేశారా? జోకురా
జోక్ నువ్వు ఆగు, ఒక మీద కూర్చోకో, అన్ని నొప్పులు ఉన్నాయంటే అమ్మ పెద్ద బలెంత కన్నా ఉన్నావు, ఊకే మీద పడుతున్నావు. జరగటు
రెండు బాలంత కానీ.
ప్లేస్ లేదా ఆడ?
ఎందుకు లేదు, క్రియేట్ చేయి కొద్దిగా.
పాపం ఎట్లా క్రియేట్ చేస్తుంది అని నువ్వు జరుగు పాపం.
అరే ఉంది Jyothi అక్కడ అబద్ధం చెప్తుంది అమ్మ.
ఇగో మళ్ళీ వచ్చింది. ఇగో అదేదో ఇది
నువ్వు మీ చెల్లెతో మాట్లాడడానికి వచ్చినావా, ఈడ నాతో మాట్లాడడానికి వచ్చినావా?
నువ్వు అట్లనే ఉన్నావు కదా, పంది పిల్ల మీద పడ్డట్టు పవ్వు మీద పడ్డట్టు.
సరే గొర్రె
పంది పిల్ల కాదు అమ్మా, పంది పిల్ల అంటావా పాపం అట్లా?
చూడే
మరి
ఏమి ఏనుగు పిల్లనా?
ఎంత క్యూట్గా ఉంది, గుండెనుగు లెక్క.
చూడు ఎట్లా అంటున్నావే.
గుండేనుగు, గుండేనుగు కాదు దుడ్డేనుగు.
సరే గుండె చెప్ప అలవడతా.
దుడ్డే కాదు. ఏందే నోర్లేస్తుంది, ఇద్దరం ఉన్నాం తొక్కలు చేస్తాం.
వద్దు,
ఇద్దరు ఏం కాదు.
ఈడ్చబెట్టేస్తా,
ఇడ్చబెట్టరా.
ఆ కజ్జికిస్తానో బిజికిస్తానో పోతా.
నీకు నిజంగా దమ్ముంటే నువ్వు వదిలేసి చూడు, అప్పుడు ఒప్పుకుంటా నిజంగా నేను ఎర్రిపుగ్గాడు అని చెప్పి.
నిన్ను వదిలే నీకు దమ్మెందుకు?
అరే వదిలే మరి చూస్తా.
ఓ వాచ్ గిఫ్ట్ ఇచ్చినంటే ఏదో ఒక రోజులలో ఇడిపోతాం.
ఏందంట?
ఎవరైనా వాచెస్ ఇస్తే విడిపోతారు అని అలా ఒక మిత్తు.
మొన్ననే ఐవా చెప్పి మన బతిమలాడినా, నువ్వు అన్న తర్వాత ఇప్పిస్తా అని తీసుకోవాలంటే వద్దని చెప్పొచ్చు.
బ్యాగ్ కూడా సర్దుకున్నావు నువ్వు?
సర్దేసుకున్నా
ఇంకా ఎన్ని డేస్ ఉంది?
వెళ్ళిపోతుంది 5వ తారీఖు, 5వ తారీఖు
అయితే.
ఈ ఫిఫ్తా?
ఏ సెప్టెంబర్ 5th ఇంకా నా 20 రోజులు ఉంటుంది బాబాయ్.
ఇది నువ్వు నెక్స్ట్
నువ్వు ఒక
గణేశుని పండుగ అయిపోయినాక పోతుంది.
20 రోజులు ఉంటా.
కరెక్ట్.
జరిగవచ్చు
జల్దీ
ఎందుకు?
లేదు.
ఓ నీ అమ్మ, నీ ఇంట్లో తింటున్నట్టు వేరు చెప్తున్నావేంది? జల్దీ పోవచ్చు కదా అని.
నేను అట్లా అనలేదు.
అమ్మో, బై మిస్టేక్ నీ ఇంట్లో ఉండింటే ఒక 2-3 రోజులు అంతే.
ఏ అయ్యా అట్లా అక్క అంటారా అట్లా
ఎప్పుడు పోతే ఎప్పుడు పోతా అని అంటది ఇంకా.
అనవులే
మజాక్ చేస్తాను.
అంటావు.
మీది కన్నా కానీ లోపల అనుకుంటది.
ఆ,
అవునంట.
అవునంట చూడు.
గైస్
రై రై రప్పర్ రై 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 రప్పర్ రై అని ఊరేగిస్తా.
చూసిరా ఎటువంటిదో పిస్నారి.
ఏ అనను నేను అలాంటి దాన్ని. పిసినారి పిసినారా? నీకు లక్షలు లక్షలు ఇచ్చినారా? పిసినారా నేను అక్క?
ఎందరిలో ఎత్తున్నావు అని అని ఏమనుకుంటున్నా, నువ్వు దున్నపోతా అయినప్పటి నుంచి వాడిని మరీ టూ మచ్ చేస్తున్నావే.
సరే నేను గబ్బులట వీర బాబు.
ఇంకా Jyothi చెప్పు, ఏంటి విశేషాలు, ఎట్లా నడుస్తుంది మరి?
ఏం చెప్పాలబ్బా?
ఎవరన్నా సెట్ చేయి పాపం, వాడు కూడా వీడియోలు కొట్టుకోవడానికి ఆడికి వస్తాడు, పాస్పోర్ట్ ఉంది చూడు, తెల్లగా మంచులో ఉన్న అమ్మాయిని.
మంచిలో ఉన్నమ్మ నాకెందుకు, ఆయన తల్లనే కరిగిపోవాలా.
సరే తెల్లగా ఉండాలి, మంచిగా ఉండాలి. అటు సైడ్ ఉంటారు తెల్లగా ఉంటారు తెలుసా.
అట్లా తెల్లగానే ఉంటారు అన్న చూసుకో.
అటు సైడ్ వద్దు, మన ఇండియా వాళ్ళు ఆడున్న వాళ్ళు కావాలి.
ఆహా లేరు మరి అంత తెల్లగా.
ఆడ కూడా నీకు దరిద్రానికి మళ్ళీ ఇక్కడ నుంచే కావాలారా? ఆడ ఒక మరదలు ఈడొక మరదలు, తెలుగుది ఉన్నది కదా ఆల్రెడీ, ఇంకెందుకు ఇక వేరే
అక్కడ వాళ్ళు డొల్లా ఏం వేస్ట్ వద్దు,
చెప్పు నువ్వే.
సెట్ చేసుకో గొడవలోనే.
మంచిగా ఉండరు.
మంచి Jyothi కూడా కంపెనీ ఉంటుంది కదా అక్కడ.
ఇట్లా ఒక ముఖము, ఇట్లా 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 ఉంటారు, మంచిగా ఉంటుంది.
మరి సనా సనా
ఒళ్ళుంటే కమ్ముకొచ్చి దుమ్ము లేవమంది రో.
నిజం.
నేను కొడతా కూడా పట్టు దగ్గుతా ఇట్లనే ఒకటి
ఏ గలీజ్ మాటలు మాట్లాడ చోళ మిగలు ఎవరితో ఒకటి వస్తున్నా.
కొట్టు చూస్తా.
చెల్లుంది, చెల్ల పక్కన బూతులు మాట్లాడుతున్నావా నువ్వు?
నువ్వు నోరు, నువ్వు తలనొస్తుందని సైలెంట్ ఉన్నావు, లేకపోతే ఈ పాటికి సనా జుట్టు పట్టుకోవాల్సింది నువ్వు.
సరే సారీ
ఏంది మా అన్న నువ్వు ఊకే ఏమంటున్నావు ఏందని అనేటోళ్ళు లేరు, దానికి పడుతుంది. చూడ చూడ
చెప్పట్లే వింటున్నావు కదా.
ఆగనా ఆగు.
అరే కొట్టు ఇంటి మీద కొట్టకు.
వీడియోలో కొట్టుకుంటారు ఇక్కడ.
నాకు భయం వేస్తుంది, నాకు ఎక్కడ దొరుకుతుందా అని.
నిజంగా చెప్పాలా, ఇబ్బంది పెట్టినట్టు Jyothi నెత్తిన వస్తుందంటే ఆయన బలింకి తోలుకొచ్చారు.
అవును హెడ్ఏక్ వస్తుందని చెప్పింది.
అంటే నీకు Jyothi మీద ప్రేమ హెడ్ఏక్ వస్తుందంటే హాస్పిటల్ తీసుకోవాలి.
లేదు లేదు సరేనా, నువ్వు అన్నంత మాత్రం అయిపోదు.
అంత ఫేక్ ఫేక్ ప్రేమ వీళ్ళే.
మీది మొత్తం రియాలిటీ ప్రేమలు, సినిమా షూటింగ్ లాగా.
నీది మీ అన్నది ఫేక్ ప్రేమ.
సరే కానీ నువ్వు పోయేటప్పుడు మా షాపింగ్ వీడియోలు మనమే కొట్టుకుందాం.
కొనిస్తారా మరి?
కొనిస్తాను, నేను కొనిస్తాను, నీకు బట్టలు కొనిస్తాను.
ఎంతలో కొనిస్తా
నువ్వు అట్లా అట్లా అడగొద్దమ్మా, ఎంతలో ఉంటే అంత.
జూడియో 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 తీసుకో 500 కొనిచ్చి బట్టలు కొనిచ్చిన అని చెప్పే రకం.
ఆహా అరే ఎంతలో అన్నయ్య, ఎంతలో ఉంటే అంత కొన్ని అనాలి, కానీ ఎంత కొనిస్తాను ముందు అడుగుతుందా?
అంటే నా బ్యాగ్ లో స్పేస్ పెట్టుకుంటే ఇంత కొనిస్తారంటే అంత స్పేస్ పెట్టుకుంటా.
సరే ఒక
సింపుల్గా చెప్పాలా, 500 టాప్ కొనిచ్చి కొనిచ్చినామని చెప్తారు వీళ్ళంతా.
అట్లా నువ్వెంత కొనిస్తున్నావురా?
నేను కొనిను,
ఈడు రాఖీ కడితే నేను నీకు 1000 రూపాయలు కూడా ఇవ్వలేడు, ఈడిస్తాడు ఇంకా.
నేను కొనిను, నేను ముఖం మీదే చెప్పేస్తా కొనిను, ఓకేనా?
కాదు గోల్డ్ Jyothi
కాదు రోల్డ్ గోల్డ్,
కాదు, రోల్డ్ గోల్డ్.
బాగున్నాయి అందుకే నొక్కేద్దామని. లాస్ట్ టైం నా రింగ్ నన్ను రింగ్ నొక్కేసింది లాస్ట్ టైం.
అందుకే రోల్డ్ గోల్డ్ అది, అది రోల్డ్ గోల్డ్ అందుకే.
నీ దగ్గర డాలర్ ఉందిగా.
తర్వాత చెప్తాను.
రామమ్మ హే రామమ్మ
నా డాలర్ ఉందిగా, ఇచ్చేయి.
ఇచ్చేయను.
ఇచ్చేయి.
నా రింగు ముఖ్యం ముఖ్యం బిగులు.
అడుగు జ్యోతి తీసుకోండి నాకి.
ఇచ్చే నా డాలర్ ఇ.
అరే ఇయ్య ఉంగరం.
నీకెందుకు ఇస్తుంది?
అడుగు జ్యోతి తీసుకోండి నాకి.
నీకెందుకు ఇస్తామే? పోయి మంచిగా అది గుగ్గిరి
కాదు, ఇది వీడియోలో మాట్లాడినట్లేదు, ముచ్చట పెట్టుకొని వచ్చి కూర్చున్నట్టున్నది.
అవును మరి అందుకే కదా వచ్చినాం. మరి మరి జ్యోతితో ముచ్చటడానికి వచ్చినాం కానీ వీడియో కొట్టడానికి వచ్చాం మనం.
సరే, నన్ను ఎప్పుడు తీసుకెళ్తారు బయటకి? ఒక్కసారి కూడా బయటకు వెళ్ళి వచ్చినప్పుడు
సాయిగాడే
మొన్ననే సినిమాకి తీసుకెళ్ళినా
ఎప్పుడు పోదాం చెప్పు?
ఎప్పుడు?
నీకు అప్పు కూడా ఉన్నా కదా.
నేనే నేను తీసాను ఆ టికెట్స్, మళ్ళీ నువ్వే తీసుకెళ్ళావు అంటుంది.
అప్పు అంటే సనా అప్పు. సరే ఎడికి తీసుకెళ్ళాలి చెప్పు, నెక్స్ట్ తీసుకెళ్తాం. వీడియోలు కొట్టుకోవాలి మేము, చాలా వీడియోలు ప్లాన్ చేసుకున్నాం నీ మీద.
ఆగస్టు 15 తర్వాత పోదాం.
ఎందుకన్నా ఆగస్ట్ 15 తర్వాత
ఆ జెండా మందిరం జెండా పండుగ వస్తుంది, అన్ని బంద్.
నేను చిన్న పిల్లలాగా రెండు చెట్లు వేసుకొని జడ మాత్రం పోతా ఈసారి.
ఇప్పుడు
ఇసిరితంతా రోడ్డు మీద పంది అడ్డం వచ్చిందని.
నా ఇచ్చి నేను తెప్పించుకుంటున్నా కదా.
కాదు ఎడికి ఎడికి తిరగాలని చెప్పు.
ఎప్పుడు తినుడే, ఎప్పుడు తినుడే.
ఆమె కోసం వచ్చినావా నీ కోసం వచ్చినావే?
తింటానికి వచ్చిన
అమ్మా సరే ఏడుకోవాలి చెప్పు, తీసుకెళ్దాం.
ఎక్కడికైనా తీసుకెళ్ళండి.
వండర్లా పోదాం.
బండలో
చీ, లాస్ట్ టైం కూడా వండర్లో వెళ్ళాం.
అంత చీప్గా చీ అన్నావేంటి? సరే మరి ఏదో
జూ పార్క్ పోదామా?
చీ, అది ఇంకా చీ.
అన్ని మిమ్మల్ని చూస్తే ఏరిపోతుంది కదా. ఇంకా వేరే చెప్పు, వేరే చెప్పు Jyothi.
నువ్వు చెప్పు, నేను తోలుకోదా. అది మన
ఆమె ఫార్మర్స్ బుక్ చేయంటది.
అక్కడికి వెళ్ళాం. ఏదో ఉంటుంది అరకు అటు side, something like nature,
పేరు చెప్పు
ఊడి అమ్మ వైజాగ్
Vizag, Araku, like that, like nature side ఏదైనా.
800 కిలోమీటర్లు.
మరి కారు మీ అమ్మని అడిగిస్తావా?
పెట్రోల్ కూడా అమ్మనే పంపిస్తుంది మరి.
ఇంకా నాది నేను తీసుకెళ్ళినట్టు ఉంటుందా? మీరు నన్ను తీసుకెళ్ళినట్టు.
సరే కారు అక్కడికి చాలు, మేము
వైజాగ్ వద్దులే కానీ
ఇటు దగ్గరలో చెప్పురా.
వైజాగ్ ఈడ ఉంది కదా దగ్గరలో, అది
చీ,
వైజాగ్
వైజాగ్ కాదులే.
వైజాగ్ కాదు అది.
లేదులే, అవి చెప్తా. అదేదో ఊరుందే గుర్తు రావట్లా.
చిక్మండూరు కుచ్మండూరు ఏదో అంటారు.
చిక్మండూరు లేదు, చిక్మండూరు బెంగళూరు దగ్గర.
మనం ఆడికి పోదాం లేకపోతే జ్యోతిని తీసుకున్నా పెద్ద శివుడు ఉంటాడు చూసినా,
కోయంబత్తూరు పోదాం,
పోదాం.
ఓకే, అక్కడ స్టే
బెస్ట్.
ఎప్పుడు పోదాం చెప్పు?
ఒక 5 డేస్ తర్వాత.
7 days తర్వాత, ఎందుకంటే అన్ని లేడీస్ ప్రాబ్లం
చేస్తారా? మన ఇంట్లో బోనాల పండగ కూడా ఉంది, గుర్తుందా?
ఇంకా ఇప్పుడే కాదు, ఇంకా టైం ఉంది.
మళ్ళీ ఫోన్ చేసి చెప్పింది నా నూనె కొట్టించుకోమని.
ఆ బోనాల పండుగ అయిపోయినాక పోదాం. బోనాల పండుగ ఇప్పుడు ఇంకా 5-6 రోజులలో అయిపోతుంది.
బోనాల పండగ ఎప్పుడు తెలుసా? 25th. నా 5 days తర్వాత నేను వెళ్ళిపోతా.
మళ్ళీ పోవాలి.
అంత
పచ్చికుండ బోనమే పోషమ్మ గజ్జలగా ఊలాటలే.
ముందే పోదాం మనం. ఈ 15th to 23rd పోయి వచ్చేద్దాం, అంతే కదా గైస్?
బోనాలకు ముందే పోవాలి.
వీడియో ఎండింగ్.
సో గాయస్ మేమైతే ఫైనల్గా జ్యోతి దగ్గరకు వచ్చేసినాం. చాలా లేట్ అవుతుంది వీడియోల పరంగా, ఆమె కలవలేము. ఫస్ట్ వీడియో జ్యోతితో, దీని కామెంట్లు కూడా వేసుకుంటారు అన్నమాట, వాళ్ళు ఏంది వీళ్ళు ఎందుకని. కానీ మేము ఎంతోనే మాకు సపరేట్ బాండింగ్ ఉంది సాయిగడికి కానీ నాకు కానీ మా అందరికీ.
మాకు పర్మిషన్స్ అవసరం లేదు ఈమె వరకు. ఆంటీకి కూడా, ఆంటీకి ఫోన్ చేస్తే అట్లా అడగడం ఏంటో నాన్న కొట్టుకోండి అని చెప్పిన.
ఈమె బయట అది వేరు.
ఈమె బయట ఆమె, ఈమె మా పర్సన్, అటు సైడ్ పర్సన్ ఇటు సైడ్ పర్సన్ చెప్పు.
అవును, నేను అటు పర్సన్.
కామెంట్లో మా అన్నయ్య ఎంతనా మా సాయన్న కూడా అంత చెప్పు.
మా అన్నయ్య ఎంతనో ఎంతనో కాదు, ఇద్దరు నాకు ఒకటే. ముగ్గురు ఒకటే.
అందుకే వీడియో కొట్టినాం కాదు, గుర్తు పెట్టుకోవాలి.
ముగ్గురు నాకు ఒకటే.
సరే
నువ్వు అబ్బాయి కాదుగా,
అమ్మాయి కదా.
లైట్ తీసుకోవాలి.
అన్నయ్యలు అన్నావు.
అబ్బాయి కాదు, అన్నయ్య అన్నయ్య కాదుగా.
సరే మీరు చెప్పండి ఎక్కడికి తిరిగితే బాగుంటుంది అని మా అన్నకి కమెంట్స్ పెట్టండి, నన్ను తీసుకెళ్తాడు అక్కడికి.
కమెంట్ పెట్టండి, తీసుకుపోతా.
మంచి మంచి ఐడియాస్ ఇవ్వండి.
అమ్మా మీరు ఫ్లైట్లో ఎక్కించేటి చెప్పకూడదు.
లైట్ లైక్ ఆమె పక్కా ఎక్కుతుంది గాయస్ ఆమె.
ఇవరకే అప్పుల పాలన్నా కార్లోనో ట్రైన్లోనో పోయే.
అంత ఎందుకు మరి ఎయిర్పోర్ట్ పోయి నీలాపూర్కి వెళ్ళి చాయ్ తాగేసేద్దాం పదండి.
ఆడ ఫ్లైట్ చూపిద్దాం రా, బొమ్మలకి చూడు, ఫ్లైట్ చూడు, ఫ్లైట్ చూడు అని.
ఆడుకోవరకు తీసుకెళ్లారా?
ఆ గ్లోబల్ కూడా ఎంట్రీ కానియరు.
ఇంటర్నేషనల్ ఫ్లైట్ కూడా చూపిస్తాం నీకు కావాలంటే. కానీ ఈమె ఎక్కింది, మేము కూడా ఎక్కినాం.
ఎక్కింది ఇంటర్నేషనల్ ఫ్లైట్ ఆల్రెడీ.
మేము ఇద్దరం పెద్ద ఫ్లైట్ ఎక్కలే.
ఏది ఇంటర్నేషనల్? ఓహో, మనాలి మనాలి కూడా ఇంటర్నేషనల్ కాదు అది.
చండీగఢ్ ఎక్కినాం మేము ఇద్దరం. సనా
మేము దుబాయ్ కూడా పోయి వచ్చినాం కానీ గమ్మునుండు. సో గైస్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే like, share, comment and subscribe to Gully Poris.
ఈ వీడియో నచ్చినట్లయితే like, share, comment and subscribe to it's me Grace.
It's me crazy.
ఎట్లుంది తెలుసా? చేపల మార్కెట్లా చేపలు చేపలే
వద్దులే లైట్
ఇదేందా ఇదే? ఇది నేను చూడలే.
అట్లుంది ఇద్దరిది.
లైట్ గైస్, అన్నీ పట్టించుకుంటుంది చిల్లర కాదు లైట్.
తెలుసులే.